తరుణ్ భాస్కర్ సార్ సార్ పదేళ్ళు ఏళ్ళు అయిపోయింది సరే సార్ మీరు అడ్వాన్స్ మెరీ క్రిస్మస్ సార్ సరే నేను లేచి వెళ్ళిపోతాను సార్ ఇది మాత్రం వెరీ బ్యాడ్ బిహేవియర్ సార్ లాస్ట్ టైం మీరు ఎలాగే అన్నారు దాన్ని బట్టుకు అందరు ట్రాల్ చేస్తున్నారు అంటే మేము అనలేమా మిమ్మల్ని ఓ ప్లాప్ డైరెక్టర్ ప్లాప్ హీరో ప్లాప్ అని చెప్పి మేము మాట్లాడలేమా దాన్ని బట్టి అందరూ ట్రాల్ అది మనట్టుగా అర్థం సార్ మీరు రెస్పెక్ట్ ఇచ్చి రెస్పెక్ట్ తీసుకోండి సార్ సార్ తప్పు అది తప్పు సార్ హండ్రెడ్ పర్సెంట్ తప్పు మీరు యూ యాక్సెప్ట్ మీకు చర్చ వద్దు సార్ సార్ ఎందుకు సార్ ఇప్పుడు అన్నసరిగా ఇప్పుడు ఆల్రెడీ మీకు తెలుసు ఒకసారి ఆ మాట మీరు నోరు జారారు దాన్ని బట్టి ట్రాల్ చేశారు మళ్ళీ మీరు అదే మాట మాట్లాడుతున్నారు నేను ఇప్పుడే అంటే సర్ సార్ సర్ సర్ సార్ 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 మళ్ళీ మనం మెసేజ్ చేసుకుంటాం మాట్లాడుకుంటాం ఎందుకు సార్ అది ఏమో ఇగ సార్ సార్ ఇగడ్ ఇగడ్ నథింగ్ లైక్ దట్ మీరు వద్దు సార్ మనం మనం వాళ్ళని వాపస్ ట్రోల్ చేద్దాం మీరు నేను కలిసి సరే లేదు సార్ రండి చెప్పండి మీరు అడుగుతున్నారు అలవాట్లేదు అదే అలవాట్లేదు సార్ చెప్పండి సార్ చెప్పండి